పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలోని నెహ్రూ నగర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాచర్ల నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ పీడబ్ల్యూడి కాలనీలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించబోతున్న మెగా జాబ్ మేళాను నియోజకవర్గ పరిధిలోని 10వ తరగతి నుంచి ఆ పైన విద్యను అభ్యసించిన ప్రతి ఒక్క యువతి యువకులు పాల్గొనాలని వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంపెనీల్లో 10th నుంచి డిగ్రీ వరకు ముఖ్యంగా విద్యార్థులు కంపెనీల్లో జాబ్ పొందినట్లయితే కొన్ని కంపెనీల్లో మరి ఫ్రీ భోజనంతో పాటు జీతం 15,000 నుంచి 18,000 రూపాయల వరకు వస్తుంది. మరి 13,000 14,000 మీ అకౌంట్లోకి వస్తే 4,000 మీ ఖాతాలో జమ చేయబడతాయి. కొన్ని రోజులు మీరు ఈ కంపెనీలో పనిచేసినట్లయితే మీకు మరో అవకాశం, మరి అదే కంపెనీలో మీకు జీతం పెరిగి మీరు శాశ్వత ఉద్యోగులుగా అర్హతను పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడే ఉండాలి, 10,000 వచ్చినా చాలు అనే ఆలోచన కాదు. ఇక్కడ వచ్చే తాత్కాలిక ఉద్యోగాలన్నీ ప్రభుత్వాలు మారినా, నాయకుల ఆలోచనలు మారినా మీ ఉద్యోగాలకి అభద్రత ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని 10th fail are pass దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే డిగ్రీ వరకు కూడా చాలా అవకాశాలు ఉంటాయి. ఇప్పటికీ 1000 మంది పైగా రిజిస్టర్ చేసుకోవటం జరిగింది. వాకిన్ ఇంటర్వ్యూలు కూడా జరుగుతాయి కాబట్టి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్గా మరి ఇంటర్వ్యూకి రావచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ నిరుద్యోగ యువతి యువకుల కోసం 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అందరూ కూడా కేవలం ఉద్యోగం అనే అనుకుంటున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడానికి కట్టుబడి ఉంది. ఆ దిశలో మరి తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే దాని ఆ విషయంలో మరి వచ్చిన అవకాశాలని ఎప్పటికప్పుడు యువత అందిపుచ్చుకోవాలని మరీ మరీ కోరుతా ఉన్నాను.